Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అంగళ్ళ మార్కెట్లో పెద్ద బాక్సులు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 13వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఈ మచ్చకాయలు, గుజ్జుకాయలు అలాంటివన్నీ 100 నుంచి 200 లోపల అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఒక లాట్ అయితే 600 అయితే పోయింది. ఒక లాట్ అయితే 850, 950, 1100, 1050, అలాగే 1300, 1370, 1400 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు అంగళ్ళ మార్కెట్ టాప్ అండ్ టాప్ 1400 రూపాయలు టాప్ ధర అయితే పడింది. చూసారు కదా, అంగళ్ళ మార్కెట్ 1400 ఫైనల్ ధరలు అయితే కనుక టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొద్దిగా మార్కెట్ అయితే ఉంది ఫ్రెండ్స్. బయట యాలంపాట మా మండి ఇంకా కొంచెం అయితే ఉన్నది, పూర్తి అయితే అవ్వలేదు. ఇప్పటి వరకు జరిగిన యాలంపాటలో 1400 అయితే టాప్ ధర పడింది. రేటుగానే పెరిగితే నేను మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను తప్పకుండా. Thank you for watching.